రాష్ట్రంలో గత ఐదేళ్ల వైసీపీ పాలన విధ్వంసానికి నిదర్శనమని, ప్రస్తుత కూటమి ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధిని రెండు కళ్లుగా ముందుకు సాగుతుందని Rajamahendravaram city MLA Adireddy Srinivas, RUDA chairman board Venkataramana Chowdary స్పష్టం చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో మెగా డిఎస్సి ద్వారా వేలాది మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించామని, యువతకు ల్యాప్టాప్లు ఇచ్చి సాంకేతికత వైపు నడిపిస్తుంటే వైసీపీ నేతలు కత్తులిచ్చి అరాచకాలను ప్రోత్సహిస్తున్నారని మండిపడ్డారు. సూపర్ 6 హామీలతో పాటు రాష్ట్ర ఆర్థిక వృద్ధిపై వారు కీలక వ్యాఖ్యలు చేశారు.
పరిస్థితులు ఉన్న ఈ రాష్ట్రంలో దౌర్భాగ్యం ఏంటంటే, ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష పార్టీగా భావిస్తున్న ysrcp పార్టీ వాళ్ళు ఏ విధమైన సహకారం అందించలేకపోయినా, సహకరించకుండా రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులు పెట్టే వాళ్ళని ఇబ్బంది పెడుతూ భయభ్రాంతులు గురి చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దురదృష్టకరం అలాంటి రాజకీయ పార్టీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండడం. వారు ఎన్ని ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేసినా, ఎన్ని ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు పెట్టినా కూటమి ప్రభుత్వం అన్నింటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. తప్పకుండా ప్రజలు మా పక్షాన ఉన్నారు. ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు, నమ్ముతూ ఉన్నారు. ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తారన్న విశ్వాసం వాళ్ళల్లో ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో అమలు చేస్తూ ఇచ్చిన ప్రతి హామీని కూడా ఆచరణలోకి తీసుకొస్తామని కూడా తెలియచేస్తూ, అలాంటి పరిస్థితులు ఉన్న ఈ రాష్ట్రంలో దౌర్భాగ్యం ఏంటంటే.